స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 31వ సర్గ. సీతారాముల వనవాస విషయము గురించి వాదించుకుంటున్నప్పుడు లక్ష్మణుడు అక్కడకు వచ్చాడు. బయట ఉండి వారి మాటలు అన్నీ విన్నాడు. ఆ దంపతుల అన్యోన్యతకు చలించిపోయాడు. అన్న రాముని కాళ్ల మీద పడ్డాడు. రామ, క్రూరమృగములతో నిండిన అరణ్యములలో నీకు తోడుగా ఉండడానికి సుకుమారి అయిన వదిన రాగాలేనిది నేను నీ వెంట రాలేనా? నేను కూడా నీ వెంట వస్తాను. నీకు ముందు ఉండి దారి చూపిస్తాను. చిన్నప్పటి నుండి నేను నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేదు. ఇప్పుడు కూడా ఉండలేను. నీవు లేని ఈ అయోధ్య కానీ త్రిలోకాధిపత్యము కానీ నాకు అక్కర్లేదు అన్నాడు లక్ష్మణుడు. ఇప్పటిదాకా తల్లి కౌసల్యను, భార్య సీతను వనవాసమునకు రావద్దని వాదించాడు. తల్లి ఒప్పుకుంది, భార్య ఒప్పుకోలేదు. ఇప్పుడు తమ్ముడు లక్ష్మణుని వంతు వచ్చింది. యథాప్రకారము లక్ష్మణునికి కూడా తన వెంట అడవులకు రావద్దని నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు రాముడు. లక్ష్మణుడు ససేమేరా ఒప్పుకోలేదు. రామ, నన్ను నీ వెంట అరణ్యమునకు ఎందుకు రావద్దంటున్నావో కారణం చెప్పు అని నిలదీశాడు. దానికి రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. లక్ష్మణ, నీవు నాకు మంచి స్నేహితుడువు, ధర్మం తప్పకుండా చరించేవాడివి, వీరుడివి, ఎల్లప్పుడూ సన్మార్గంలో పయనిస్తావు. అదీ కాకుండా నాకు నీవు ప్రాణంతో సమానం. నేను ఏది చెబితే అది చేస్తావు. అటువంటి నీవు నాతో పాటు వనమునకు వస్తే నా తల్లి కౌసల్య, నీ తల్లి సుమిత్ర ఒంటరి వాళ్ళు అవుతారు కదా. వారి ఆలనా పాలన ఎవరు చూస్తారు? వారి గురించి ఎవరు పట్టించుకుంటారు? కాబట్టి నీవు అయోధ్యలో ఉండటమే ధర్మము. ప్రస్తుతము మన తండ్రి దశరథుడు తన భార్య కైక మోహపాశములో చిక్కుకొని ఉన్నాడు. భరతునికి పట్టాభిషేకము తరువాత కైక తన సవతులైన మన తల్లులను ఎన్ని కష్టముల పాలు చేస్తుందో ఏమో. ఇంకా భరతుడు కూడా తన తల్లి కైక మాటలను విని మన తల్లుల గురించి పట్టించుకోడు. కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి వాళ్ళను జాగ్రత్తగా చూచుకోవాలి కదా. నీవు అలా చేసావనుకో, నీకు నా మీద ప్రేమ భక్తి ప్రకటితమవుతుంది. తల్లులకు సేవ చేయడం కన్నా పరమధర్మం ఏముంటుంది? కనీసం నా మొహం చూచి అయినా నీవు ఇక్కడే ఉండి తల్లుల సంరక్షణ చూసుకో అని రాముడు లక్ష్మణుడితో అన్నాడు. కానీ లక్ష్మణుడు ఆ మాటలకు ఒప్పుకోలేదు. రామ, అదేమిటి అలా అంటావు? నీవు అంటే భరతునికి భయం, భక్తి, గౌరవము. నీ పరాక్రమమునకు భయపడి భరతుడు మన తల్లులను అత్యధికంగా గౌరవిస్తాడు కానీ అవమానించడు. ఇందులో ఎలాంటి సంశయమూ లేదు. అదీ కాకుండా నీ తల్లి కౌసల్యకు ఆమె పుట్టింటి ఆస్తి 1000 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలలో ప్రజలు ఆమెను అత్యంత భక్తి శ్రద్ధలతో సేవిస్తారు. వాటి మీద వచ్చే ఆదాయంతో ఆమె 1000 మందిని పోషించగలదు. అందుకని మన తల్లుల గురించి మనకు భయం లేదు. కాబట్టి నన్ను నీతో కూడా రావడానికి అనుమతించు. నా జన్మ ధన్యమవుతుంది. అరణ్యములలో నీవు సీత విహరిస్తూ ఉంటే మీకు సేవలు చేసుకుంటూ ఉంటాను. మీకు కావలసినవి అన్నీ అమరుస్తాను అని అన్నాడు లక్ష్మణుడు.
ఇంకా ఎంత చెప్పినా లక్ష్మణుడు వినడు అనుకున్నాడు రాముడు. లక్ష్మణునితో ఇలా అన్నాడు, లక్ష్మణ, నీ నిర్ణయము నాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. మనము వనవాసము పోవుటకు తగిన ఏర్పాట్లు చెయ్యి. నీ స్నేహితులందరికీ చెప్పి వారి దగ్గర సెలవు తీసుకుని రా, వెళ్ళు. లక్ష్మణ, జనక మహారాజు యజ్ఞమునకు వనము వెళ్ళినప్పుడు వరుణదేవుడు మన ఇద్దరికీ ఒక దివ్య ధనస్సు, అక్షయ తూరీణములు, దివ్య కవచములు, 2 ఖడ్గములు ప్రసాదించాడు కదా. వాటిని మనము గురువుగారు వశిష్ఠుల వారి ఇంట్లో ఉంచి పూజిస్తున్నాము కదా, వాటిని మన వెంట తీసుకుని రా అని అన్నాడు రాముడు. అన్నగారి మాట ప్రకారము లక్ష్మణుడు తన మిత్రుల వద్ద సెలవు తీసుకొని వశిష్ఠుల వారి ఇంటి నుండి ఆయుధములను తీసుకొని వాటిని తీసుకొని వచ్చి రాముడికి చూపించాడు. లక్ష్మణ, నేను వనవాసమునకు వెళుతున్నాను కదా, అందుకని నా వద్ద ఉన్న ధనము ఆభరణములు సదాచారులైన బ్రాహ్మణులకు దానంగా ఇవ్వదలుచుకున్నాను. నీవు వెళ్ళి వశిష్ఠుని కుమారుణ్ణి సుయజ్ఞుని నీ వెంట తీసుకునిరా. ఆయనతో కూడా సదాచారపరాయణులైన అనేక మంది బ్రాహ్మణులను తీసుకొనిరా. నా ధనము ఆభరణములు వారికి దానంగా ఇస్తాను అని అన్నాడు రాముడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 31వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.